Hello guys, welcome to Share ఐడియాస్కి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఆగస్ట్ నెల నుంచి కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము. ఎందుకంటే ఇప్పటికే అసెంబ్లీలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి అన్ని పథకాలకు సంబంధించిన బడ్జెట్లు అయితే ప్రవేశపెట్టారు కాబట్టి డబ్బులు కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఎలక్షన్లు ఇచ్చిన హామీ ప్రకారం కొన్ని పథకాలు అయితే ఇంకా అమలు చేయలేదు కాబట్టి ఆ పథకాలు అయితే మనకైతే ఆగస్టు నెల నుంచి అమలు చేయబోతున్నారు. కాబట్టి ఏ పథకాలు అమలు చేయబోతున్నారు, ఎవరికొరికి ఇస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకొచ్చేయండి. చూడండి ఫేస్, మీగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికైతే మనకైతే కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతుంది ఆగస్టు నెల నుంచి. ఎలక్షన్స్లో మనకైతే హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఆ పథకాలు అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. మనకైతే అసెంబ్లీలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు ఈ పథకాలకు సంబంధించింది. కాబట్టి ఈ పథకాలు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి మనకైతే ఆగస్టు నుంచి ఈ పథకాలు అమలు చేయబోతున్నారు. ఏ రోజు ఏ పథకాలు అమలు చేస్తారు, ఎవరు ఇస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎనుకో చూడండి. అలానే ప్రతి ఒక్కరు లైక్ కూడా చేయండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. ఆగస్టు 1వ తేదీ మనకైతే ఆసరా పింఛన్, అంటే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా వృద్ధులకి వితంతులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున ఇస్తామని చెప్పారు కాబట్టి దానికి సంబంధించి మనకైతే ఆగస్టు నెల నుంచి పెంచి ఇస్తున్నారు. కాబట్టి మనకైతే కొంతమంది జూన్ నెల సంబంధించింది, అలానే జూలై నెల సంబంధించింది కూడా మనకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పారు కాబట్టి వాళ్ళకు కూడా మనకైతే డబ్బులు విడుదల చేస్తారు ఒకేసారి ఆగస్టు 1వ తేదీ. మొత్తానికైతే ఆసరా పింఛన్ అయితే పెంచారు కాబట్టి, అంటే చేయూత పింఛన్ పెంచారు కాబట్టి మొత్తానికైతే ఆగస్టు 1వ తేదీ బ్యాంక్ ఖాతాలోకి వృద్ధులకి వితంతులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది జూన్ జూలై నెల సంబంధించింది కూడా ఆగస్టు 1వ తేదీ విడుదల చేస్తారంట ఆసరా పింఛను. కాబట్టి మొత్తానికి ఇది. అలానే మనకు వచ్చేసి ఆగస్టు 3వ తేదీ మనకు వచ్చేసి rythu runamafi. ఆల్రెడీ మనకైతే ఒక విడతలో 1,00,000 రూపాయలు ఉన్న వాళ్ళకైతే రైతు మాఫీ చేశారు. మరో 1,00,000 రూపాయలు ఉన్న వారికి కూడా రైతు మాఫీ చేయబోతున్నారు. అంటే 1,00,000 లోపు ఎవరైతే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే పూర్తిగా అయితే రైతు మాఫీ చేసింది రాష్ట్ర ప్రభుత్వమే, బ్యాంకులకు డబ్బులు అయితే జమ చేసింది కాబట్టి. అలా 1,00,000 పైన ఉన్న వాళ్ళకి, 1,00,000 నుంచి 2 లక్షల మధ్యలో ఉన్న వాళ్ళకైతే ఆగస్టు 3వ తేదీ కల్లా పూర్తి చేస్తుందంట. కాబట్టి మనకైతే ఆగస్టు 3వ తేదీ లోపు మనకైతే rythu runamafi ఎవరైతే తీసుకున్నారో 2 లక్షల లోపు మొత్తానికైతే అంతా పూర్తి అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులకైతే డబ్బులు కడుతుంది. ఇది వచ్చేసి ఆగస్టు 3వ తేదీ పూర్తి అవుతుందంట rythu runamafi సంబంధించింది. అలానే మనకైతే ఆగస్టు 6వ తేదీ వచ్చేసి రైతు భరోసా సంబంధించింది. గత ప్రభుత్వ రైతు బంధుగా ఈ ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేస్తుంది కాబట్టి మొత్తానికి ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఎకరానికి 15,000 అయితే ఇస్తాము, సంవత్సరానికి 2 విడతల్లో విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి మొదటి విడతలో భాగంగా ఆగస్టు 6వ తేదీ 7,500 డబ్బులు విడుదల చేస్తారు. అంటే మనకైతే మొత్తం పూర్తి చేస్తారు. అంటే ఇది కూడా విడతల వారు చేస్తా అని చెప్పారు. ఎందుకంటే మనకైతే ఆల్రెడీ బడ్జెట్లో కూడా డబ్బులు ప్రవేశపెట్టారు కాబట్టి బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టారు కాబట్టి విడతల వారు చేస్తారంట.
ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించింది అయితే విడుదల వారిగా డబ్బులు అయితే విడుదల చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. అంటే 3 ఎకరాలు ఉన్న వారికి ఒకసారి, 6 ఎకరాలు ఉన్న వారికి ఒకసారి, 10 ఎకరాలు ఉన్న వారికి ఒకసారి అయితే విడుదల చేస్తారంట విడతల వారిగా. కాబట్టి మనకైతే ఆగస్టు 6వ తేదీ కల్లా అందరికైతే ఎకరానికి 700 చొప్పున డబ్బులు అయితే జమ చేస్తారు. వరి పంట వేసిన వాళ్ళకి 500 బోనస్ అయితే ఇస్తారు. మొత్తానికి అయితే ఇది ఆగస్టు 6వ తేదీ అయితే రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. అలానే మనకైతే ఆగస్టు 9వ తేదీ వచ్చేసి మనకైతే ప్రతి మహిళకి ప్రతి నెల 2500 డబ్బులు అయితే ఇస్తామనేసి కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది. కాబట్టి ఎలక్షన్స్ టైంలో ఆ హామీ అయితే ఇప్పుడు నెరవేరుస్తున్నారు. కాబట్టి దాన్ని మహాలక్ష్మి పథకము, ఆ పథకం కూడా ఆగస్టు 9వ తేదీ నుంచి అమలు చేయబోతున్నారు. కాబట్టి ప్రతి నెల ప్రతి మహిళకి 2500 ఇస్తామని చెప్పారు. కాబట్టి ఆ పథకం అయితే ఆగస్టు 9వ తేదీ నుంచి ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు అయితే అర్హులుగా ఉన్నారో వాళ్ళకైతే మనకైతే ఆగస్టు 9వ తేదీ 2500 బ్యాంక్ ఖాతాలు జమ చేస్తారంట మహాలక్ష్మి పథకంలో భాగంగా. ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. అలానే మనకైతే ఆగస్టు 12వ తేదీ ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వాళ్ళకి వచ్చేసి మనకైతే ఇంటి స్థలం లేకపోతే ఇంటి స్థలం ఇచ్చి అలానే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల డబ్బులు అయితే ఇస్తారు. ఒకవేళ ఇంటి స్థలం ఉంటే 5 లక్షల డబ్బులు అయితే ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి. దళితులకైతే 6 లక్షల డబ్బులు అయితే ఇస్తారు. ఈ పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఆ పథకం అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. దీనికి సంబంధించి కూడా బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు కాబట్టి అసెంబ్లీలో దీన్ని వచ్చేసి మనకైతే ఆగస్టు 12వ తేదీ నుంచి ప్రారంభిస్తారంట. అంటే ఇంటి స్థలం లేని వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చి ఇంటి స్థలం ఉంటే డబ్బులు అయితే ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇది కూడా మనకైతే ఆగస్టు 12వ తేదీ నుంచి ప్రారంభిస్తారు. మొత్తానికి ఈ పథకాలు వచ్చేసి ఆగస్టు నెలలో అమలు చేయబోతున్నారు. ఆల్రెడీ మనకైతే అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టారు కాబట్టి ఈ పథకాలు వచ్చేసి మనకైతే ఆగస్టు నెలలో అమలు చేయబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంక్ ఖాతా డబ్బులు అయితే జమ చేస్తారు. ఇంకా అప్డేషన్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన చేసుకోండి. Thank you for watching. Thank.